Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు BANK NIFTY 174 points market అయితే డౌన్ అయ్యి 55,284 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈరోజు మార్కెట్ కనుక చూసుకుంటే మార్కెట్ అయితే ఒక రికవరీ అవుతున్నట్టు అయ్యి మార్కెట్ అయితే హ్యూజ్గా కొలాప్స్ అయింది. సో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ మీకు క్లారిటీగా అర్థం అవుతుంది అనమాట. యాక్చువల్లీ వన్ డే క్యాండిల్ మనకి ఏం చెప్తుందంటే మార్కెట్ యాక్చువల్లీ buyers దగ్గర నుంచి ఎంత స్ట్రాంగ్నెస్ ఉన్నా సరే, సో మార్కెట్లో సెల్లర్స్ అయితే మార్కెట్ అయితే కుప్పకూల్చారు, మార్కెట్ అయితే ఫాలో అయింది. బట్ స్టిల్ ఇంకా buyers చేతిలో ఉంది. మీరు ఎలా చెప్తున్నారు సార్ buyers చేతిలో ఉంది అని అంటే, సో నేనేం చెప్తున్నా అంటే మార్కెట్ యాక్చువల్లీ మీరు చూస్తే ఏదైతే ఒక రికవరీ అనేది కనిపిస్తుందో ఈ రికవరీని డామినేట్ చేయట్లేదు అనమాట. ఈ రికవరీ నుంచి ఇక్కడ నుంచి ఇలా ఫాలో అయింది అనుకోండి, సో అక్కడే డామినేట్ చేస్తున్నట్టు. బట్ GAPUP అయింది, GAPUP అయితే ఇక్కడ నుంచి చిన్నగా ఫాలో అయింది, కానీ ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో యాక్చువల్లీ రేపు మార్కెట్ కూడా బౌన్స్ బ్యాక్ అవుతుందంటే చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ ఈ రిజెక్షన్ చూస్తే కొంచెం మార్కెట్లో ఫాలో అయ్యే సిగ్నలే ఇస్తుంది. కానీ చూద్దాం, మ్యాక్సిమం రికవరీ అయ్యే హోప్స్ అయితే పెట్టుకున్నాం కదా మనం రికవరీ అవుతుందని. సో చూద్దాం ఏ విధంగా ఇదవుతుందో. సో 15 మినిట్స్ క్యాండిల్ కనుక చూస్తే నేనే విధంగా ఎంట్రీ తీసుకున్నానంటే, సో మార్కెట్లో ఎప్పుడైతే 15 మినిట్స్ క్యాండిల్ ఒక హ్యూజ్గా రేజప్ అయిందో నేను యాక్చువల్లీ పాజిటివ్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను, ఏదైతే ఏంటని తీసుకున్నాను కాల్ ఆప్షన్, నేను స్టాప్ లాస్ అనేది ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా లాగించాను, ఒక రేంజ్లో కొడదాం ఈసారి అని దిగాను. దిగిన తర్వాత సక్సెస్ఫుల్గా అయితే నేను టార్గెట్ అయితే హిట్ అయింది. మార్కెట్ హిట్ అయిన తర్వాత మార్కెట్ ఒక డబ్ల్యూ షేప్లో ఇది మార్కెట్ మళ్ళీ ఫాలో అయిందనమాట. సో చూసారా, మార్కెట్ ఇలా ఫాలో అయింది. ఇలా మనం ఒక సిగ్నల్ గీసుకుంటే ఇక్కడ మార్కెట్ ఎప్పుడైతే ఫాలో అయిందో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకోవచ్చు. కానీ మనం ఆల్రెడీ మనకి ఇక్కడ ప్రాఫిట్ వచ్చింది కాబట్టి మనం రిస్క్ తీసుకోలేదన్నమాట. ఓకేనా. సో మార్కెట్ ఈ విధంగా ఈరోజు అయితే జరిగింది. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చెప్తాను చూడండి. ముందుగా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే ఫాల్ సిగ్నల్ కనిపిస్తుంది. సో వన్ వీక్ క్యాండిల్ చూద్దాం. వన్ వీక్ క్యాండిల్లో అంటే ఒక కైండ్ ఆఫ్ సిగ్నల్ కూడా ఇక్కడే ఇస్తుంది అనమాట, ఒక ఫాల్ సిగ్నలే. సో ఇక్కడ నుంచి ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి, మరి లేవని చెప్పలేము. ఇన్ కేస్ ఏమైనా GAPUP అయ్యి ఇదేమైనా ఒక బుల్లిష్ క్యాండిల్ కింద GAPUP అయితే మాత్రం కొంచెం ఏమైనా పాజిటివ్గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. లేదు అంటే మాత్రం మళ్ళీ గ్యాప్ డౌన్ అయినా ఫ్లాట్గా ఓపెన్ అయినా కొంచెం ఫాలో అయ్యే సిగ్నల్ అయితే కనిపిస్తుంది. ఓకేనా. సో GAPUP అవ్వాలి, GAPUP అయితేనే తప్ప మనకు మొమెంటం అనేది రాదు buyers చేతిలోకి. అంతవరకు ఇలాగే మనకు ఫాలో అయ్యే అవకాశాలు కొంచెం కనిపిస్తుంటాయి అనమాట. ఓకేనా. సో ఇన్ కేస్ ఫాలో అయితే మాత్రం మళ్ళీ ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశాలు ఉంది. అప్ టు 54,920 ఈ లెవెల్ వరకు, 54,093 లెవెల్ వరకు మార్కెట్ అయితే పడే అవకాశాలు ఉన్నాయన్నమాట. బట్ చూద్దాం రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది. అంటే రేపు ఒకరోజే అని చెప్పట్లేదు, ఈ వీక్ ఒకవేళ ఇన్ కేస్ ఫాలో అయ్యి ఈ ఫాలో ఇలా కంటిన్యూ అయితే మాత్రం ఈ లెవెల్ వరకు ఫాలో అయ్యే అవకాశం ఉందని చెప్తున్నాను అనమాట. ఓకేనా. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఏదైనా GAPUP అవ్వాలి, GAPUP అవ్వకుండా మాత్రం గ్యాప్ డౌన్ అయితే మాత్రం కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా. So thanks for watching.